అందరికీ నమస్కారము. మనసులు కలవని మనువు మొదటి భాగము. పెళ్ళి అందరి జీవితంలో ఎంతో ముఖ్యమైనది. మన కోసం మనకంటూ ఉండే ఒక వ్యక్తి కోసం మనం మన సగం జీవితం ఎదురు చూపుల్లోనే గడిపేస్తాం. అలానే పెళ్ళి అంటే ప్రతి అమ్మాయికి అబ్బాయికి మనసులో ఏదో చిన్న భయం. ఇంకా ఆ పెళ్ళికి సంబంధించిన ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా అదొక పెద్ద సంఘర్షణే అవుతుంది. సునంద, హే అవని, మీ బావ చాలా బాగుంటాడు కదే. అవని, అయితే ఏం చేయమంటావు? సునంద, నీ బావ అందులోనూ నీకు కాబోయే భర్త గురించి అడుగుతుంటే అలా అంటావేంటి? అవని, ఆ బండోడు నాకు భర్త ఏంటి? నేను వాడిని చేసుకుంటానని ఎప్పుడైనా చెప్పానా? తులసి, నువ్వు చెప్పడం ఏంటి? నువ్వు పుట్టినప్పటి నుండి మీ పేరెంట్స్, మీ బావ పేరెంట్స్ అలానే చెప్తున్నారు కదా ఊరిలో వాళ్ళకి. అవని, వాళ్ళు ఏం చెప్పినా సరే నా పెళ్ళి నా ఇష్టంతో నాకు ఇష్టమైన వాడితో అవుతుంది. మా నాన్న నాకు నచ్చితేనే పెళ్లి చేస్తారు. సునంద, మీ బావ కంటే మంచివాడు దొరుకుతాడా? అవని, దొరుకుతాడు. అయినా నా రాకుమారుడు రెక్కల గుర్రం మీద వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటాడు. తులసి, నువ్వు కొంచెం నీ రాకుమారుడికి ఎదురు వెళ్ళవే బాబు. నీకోసం అన్ని ఊర్లు తిరుగుతూ తిరుగుతూ నీ దగ్గరకు వచ్చేసరికి గుర్రానికి రెక్కలు ఊడిపోతాయేమో. సునంద, తులసి ఇద్దరూ నవ్వుతూ ఉంటారు. అవని, ఒసేయ్ రెక్కల గుర్రం అంటే విమానమే బాబు. సునంద, తులసి, అమ్మ అవని, నీ పేరు మాత్రమే అవని, కానీ నీ ఊహలు ఎప్పుడు గగనంలోనే ఉంటాయి. కళ్యాణ్, ఒరే మనం ఈ కాలేజ్లో నిన్ననో మొన్ననో జాయిన్ అయినట్టుంది. అప్పుడే మనం 1 ఇయర్ కంప్లీట్ చేశాంరా. గౌతమ్, ఆ ఎందుకుండదు, ఎప్పుడైనా కాలేజీకి వస్తే కదా నీకు ఏమైనా తెలిసేది. కళ్యాణ్, అబ్బా మళ్ళీ మొదలుపెట్టావా? అది కాదురా, ఇప్పుడు మనం ఫస్ట్ ఇయర్ అయిపోయింది కదా, అలానే మన second, third, fourth years complete చేసుకొని క్యాంపస్ సెలక్షన్లో జాబ్ తెచ్చుకుంటే ఎలా ఉంటుందిరా? గౌతమ్, అవునరా కళ్యాణ్, మన లైఫ్లో మనకు ఒక జాబ్ తర్వాత పిల్లలు, బెడ్రూమ్ ఫ్లాట్, 4 వీలర్ వెహికల్, అంకెల జీతం, అబ్బా ఊహించుకుంటేనే సూపర్ ఉందిరా. గగన్, ఒరేయ్ వెదవల్లారా, ముందు ఆ ఊహలు మానేసి రేపటి ల్యాబ్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవ్వండిరా. కళ్యాణ్, మమ్మల్ని ఊహల్లో కూడా ఆనందంగా ఉండనివ్వరా? గగన్, కలలు కనటం, ఊహల్లో విహరించటం బాగానే ఉంటాయిరా, కానీ అవి ఆలోచించటం పక్కకు పెట్టి ఇప్పుడు కష్టపడి చదువుకుంటేనే మనం మన లైఫ్లో కావాలి అనుకున్నవి అన్నీ వస్తాయి. గౌతమ్, అబ్బా ఒరేయ్, కాళ్ళు ఎప్పుడు భూమి మీదనే ఉండాలా? అప్పుడప్పుడు మన కలలు గగన్లో విహరించేలా ఉండాలి స్వామి. ఇదేనండి మన అవని గగనుల మనస్తత్వాలు. ఇప్పుడు ఇక మనం స్టోరీలోకి వెళ్దామా?
నా పేరు అవని. మాది ఒక చిన్న పల్లెటూరు. మా నాన్నగారు వ్యవసాయం చేస్తుంటారు. అలా అని చదువుకోలేదని అనుకునేరు. ఆ రోజుల్లోనే పీజీ కంప్లీట్ చేసి కొన్ని రోజులు పట్నంలో జాబ్ చేశాక ఊరికి దూరంగా ఉండటం ఇష్టం లేక ఇలా వ్యవసాయం చేస్తున్నారు. మా నాన్నగారి పేరు రామేశ్వరరావు. తనకు మా పల్లెటూరు, మా పొలాలంటే చాలా ఇష్టం. అందుకే నాకు అవని అని పేరు పెట్టారు. మా అమ్మ పేరు జానకి. మా నాన్న అంటే ఎంతో భయంతో కూడిన గౌరవం. తనకి చిన్నప్పటి నుండి సంగీతం అంటే చాలా ఇష్టం. కానీ తనకు ఆ కోరిక తీరలేదు. అలా సినిమాల్లో వచ్చే పాటలు అన్నీ నేర్చుకొని వంటింట్లో పని చేసుకుంటూ పాడుకుంటూ ఉంటుంది. ఇక మా అమ్మ నాన్నకు నేను ఒక్కగానొక్క గారాల పట్టీను. అలా అని మనం ఆడిందే ఆట పాడిందే పాట అనుకునేరు. నేనేమైనా పిచ్చి పనులు చేస్తే మా అమ్మ నన్ను ఊరు మొత్తం ఉరికించి కొట్టేది. మా నాన్నకు నేనంటే ఇష్టం కదా అని మనం ఏమేమో అడిగినా మన చదువుకి వయసుకు అవసరమైనవి మాత్రమే కొనిచ్చేవాడు. మా ఇంట్లో నాకున్న ఇద్దరు శత్రువుల్లో బద్ధ శత్రువు మా నాన్నమ్మ పేరు సుబ్బాయమ్మ. మా అమ్మ ఏం వండినా శుభ్రంగా తినిపెట్టడం తన ప్రత్యేకత. ఎప్పుడు చూడు అమ్మాయిలు బయటికి వెళ్ళకూడదు, ఇంటి పని వంట పని రావాలి, పని లేకుండా ఎవరితో మాట్లాడవద్దు, ఇంటి గడప దాటి బయటికి వెళ్ళొద్దు అని అంటది. కానీ దాంట్లో సగం ఆమె పాటించదు. నాన్నమ్మకు నాన్నతో పాటు ఒక కూతురు. తన పేరు సులోచన. తను నాన్నమ్మ దగ్గర ఎలా పెరిగింది అనేదే నా డౌట్. ఎందుకంటే ఎప్పుడు ఇంటి ముందు కూర్చున్న కాకిలా అరిచే నానమ్మకు అసలు తను ఇంట్లో ఉందో లేదో అనిపించేలా తన పని తాను చేసుకుపోయే అత్తయ్యకు ఎక్కడా పోలికలు ఉండవు. ఆ ఊరిలోనే ఉండే మా నాన్న స్కూల్ ఫ్రెండ్ అయిన జగదీష్ మామయ్యకు ఇచ్చి పెళ్లి చేశారు. మామయ్య కూడా నాన్నలానే చాలా మంచి వ్యక్తి. నా చిన్నప్పుడు మా ఊరు పక్కనే ఉన్న ఊరి కంపెనీలో అకౌంటెంట్గా చేశారు. నాన్న మామయ్య ఇద్దరు ఫ్రెండ్స్. అలానే అమ్మ అత్తమ్మ కూడా వాళ్ళు చిన్నప్పుడు వేరే ఊరు వెళ్ళి చదువుకునే రోజుల నుండి ఫ్రెండ్స్. ఇక ఏం గొడవలు ఉంటాయి ఇంట్లో, అంతా హ్యాపీనెస్సేగా అనుకుంటున్నారా? ఎక్కడండి, మా అత్త మామలకు ఒక పుత్రరత్నం. ఆ పుత్రరత్నే మన రెండవ చిన్న శత్రువు. తన పేరు గగన్. పేరు పెట్టడంలోనే మాత్రం నాకు మా నాన్న చాలా అన్యాయం చేశాడు. వాడికి ఎంతో ఎత్తులో ఎవరికి అందకుండా ఉండేలా గగన్ అని పెట్టి, నాకు మాత్రం ఎవరు ఏమన్నా ఓర్చుకునే అలవాటు సహనం ఉండాలి అని అవని అని పెట్టారు. ఇక మా బావగాడి బిహేవియరు నా బిహేవియర్కి చాలా వ్యతిరేకం. ఎలా అంటారా? మనం అన్ని విషయాల్లో చాలా దూకుడు, వాడు మాత్రం నిదానమే ప్రధానం అనే టైపు. వాడు సైలెంట్, మనం కంచు. వాడు చదువుల్లో తోపు, మనవేవో వానాకాలం చదువులు. అవేంటో అనుకుంటున్నారా? ఓన్లీ ఎగ్జామ్స్ అప్పుడు మాత్రమే బుక్స్ ఓపెన్ చేసి చదువుతాం. అది కూడా పాస్ మార్క్స్ కోసమే. ఇలా అన్నిట్లోనూ నన్ను వాడితో కంపేర్ చేసేవాళ్ళు. నాకు వాడంటే చాలా కోపం. నేనేం చేసినా ఇంట్లో వాళ్ళకు చెప్పేవాడు. నాకు వాడిని ఎప్పుడు కొడదామా అనుకున్నా కానీ దొరికేవాడు కాదు. నా friends names Sunanda and Tulasi. వాళ్ళు చదువులో నాకంటే కొంచెం బెటర్. కానీ మేము ముగ్గురం మా ఊరిలో పెద్ద రౌడీలం. ఏ చెత్త పని చేసినా మేము కలిసి చేసేవాళ్ళం. మాకు మా అమ్మ వాళ్ళమ్మ అని తేడా లేకుండా చివాట్లు వాతలు పెట్టేవాళ్ళు. ఇక మన బావగాడి గొట్టం గోవిందరాజు ఫ్రెండ్స్ నేమ్స్ కిరణ్, గౌతమ్. వాళ్ళవి మాకులానే సెప్టెంబర్ పోతే వచ్చే మార్చ్ చదువులు. అందుకే వాళ్ళను గుర్తుపెట్టుకున్నా. ఇక మా కథలోకి వెళ్తామా? 22 April 1994 international earth day. ఆ రోజు నేను పుట్టినరోజు. మా నాన్నకు అమ్మాయిలంటే చాలా ఇష్టం. అందుకే ఆడపిల్ల పుట్టింది అని చెప్పడంతోనే చాలా సంతోషపడ్డాడు. నేను ఎర్త్ డే రోజు పుట్టడంతో ఎలానే మా నాన్నకు ఊరు పొలాల మీద ఉన్న ఇష్టంతో నాకు అవని అని పేరు పెట్టాడు. అప్పటి వరకు మా నాన్న రోజు మా బావగాడితో ఎన్నో ఊసులు చెప్పుకుంటూ ఏవేవో ఆటలు ఆడుకుంటూ గడిపేశాడు. కానీ ఆ రోజు నుండి వాళ్ళ గ్యాంగ్లో నన్ను కూడా జాయిన్ చేసుకున్నారు. మామయ్య వాళ్ళది అదే ఊరు కావటంతో బావ ఎప్పుడు ఇక్కడే ఉండి నాన్నతో పొలం వెళ్ళేవాడు. వాడు నాకంటే 3 ఇయర్స్ పెద్ద. నేను పుట్టగానే మా అమ్మ, మా అత్త ఇంకా నానమ్మ మేము ఇద్దరం కాబోయే ఆది దంపతులం అని అనుకున్నారు. అలానే చుట్టాలకి ఊర్లో వాళ్ళకి చెప్పారు. మా మామకు మా నాన్నకు మాత్రం మాకు ఇష్టం ఉంటేనే మా పెళ్ళి అన్నట్టు ఉన్నారు. చిన్నప్పుడు నేను మా బావ కలిసి చాలా ఆటలు ఆడుకునేవాళ్ళం. మేము రోజు ఒక్కరోసారైనా చూసుకోకపోతే ఏడ్చేవాళ్ళం. బావ స్కూల్లో జాయిన్ అయ్యాక రోజు మొత్తం ఇంటి పక్కన పిల్లలతో ఆడుకునేదాన్ని. సాయంత్రం బావ వచ్చాక బావ ఇంకా బావ ఫ్రెండ్స్తో ఆడుకునేదాన్ని. నేను కొంచెం పెద్దదాన్ని అవ్వడంతో ఊరిలో ఉన్న స్కూల్లో జాయిన్ చేశారు. అక్కడ నాకు ఎవరూ తెలియకపోవడంతో ఎప్పుడు బావ వాళ్ళ క్లాస్లోనే కూర్చునేదాన్ని. మెల్లమెల్లగా స్కూల్కి వెళ్ళటం, మా క్లాస్ వాళ్ళతో కూర్చోవటం అలవాటు చేసుకున్నా. అక్కడ ఫ్రెండ్స్ అయ్యారు సునంద, తులసి. రోజు బావ నన్ను స్కూల్లో తన సైకిల్ మీద తీసుకొని వెళ్ళేవాడు. బావ ఫ్రెండ్స్ కళ్యాణ్, గౌతమ్ ఇంటర్ నుండి ఫ్రెండ్స్. అలానే ఊరిలో బావకు ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళే నేను చేసే అన్ని పనులు బావకు చెప్తే బావ ఇంట్లో చెప్పి తిట్టించేవాడు లేదా వార్నింగ్ ఇచ్చేవాడు నాకు. అందుకే వాళ్ళ గురించి నేను స్పెషల్గా చెప్పను. మేము పెరుగుతున్న కొద్దీ నాకు బావకు మధ్య దూరం పెరుగుతూ వచ్చింది. ఎంతలా అంటే ఎవరి సైకిల్ మీద వాళ్ళము స్కూల్కు వచ్చేంతలా. ప్రతి విషయంలో వాడితో పోల్చేవాళ్ళు నన్ను. సరే ఎంతైనా నా బావే కదా అని ఊరుకుంటే ఒకరోజు నాకు మా క్లాస్మేట్ శారదకు జరిగిన గొడవలో హెల్ప్ కోసం బావ దగ్గరికి వెళ్తే నాది తప్పు, శారద చెప్పిందే కరెక్ట్ అని లాయర్ లెవెల్లో జడ్జిమెంట్ ఇచ్చాడు. అప్పటి నుండి నాకు మా బావ మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. ఇంట్లో వాళ్ళకు కూడా మెల్లమెల్లగా తెలిసిపోయింది నాకు బావ అంటే కోపమని. ఎంతైనా మన ఇంట్లో వాడు కదా, అప్పుడప్పుడు మాట్లాడేదాన్ని ఒక రెండు మూడు ముక్కలు. నాన్నకు నేను బావ సమానం, కానీ అమ్మకు నానమ్మకు బావే ఎక్కువ. అందుకే ఏం చేసినా ఫస్ట్ వాడికే పెట్టి తర్వాత నాకు పెట్టేవాళ్ళు. అయినా నాకేం తక్కువ, నేను అత్తమామ దగ్గరకు పోయి గారాలు పోయేదాన్ని.
వాళ్లకు ఆడపిల్లలంటే చాలా ఇష్టం. అందులో మనం చాలా అల్లరి కదా, అందుకు ఇంకా ఇష్టం. హాలిడేస్లో వాడు వాళ్ళు ఫ్రెండ్స్తో మా ఇంట్లో, నేను మా ఫ్రెండ్స్తో వాళ్ళ ఇంట్లో ఉండేవాళ్ళం. అప్పట్లో 10th class అంటే పిల్లల కంటే ఇంట్లో వాళ్ళే ఎక్కువ భయపడేవాళ్ళు. మనం 10th class అయితే ఇంట్లో వాళ్ళు ఊపిరి తీసుకునేవాళ్ళో కాదో మరి. అప్పుడు బావ 10th class. Year starting నుండే వాళ్లను చేపలు తోమినట్టు తోముతున్నారు. అసలే బాగా చదివే బావ ఆ తోమడంలో ఇంకా బాగా చదివాడు స్కూల్లో. అందరికీ మన బావ మండల్ ఫస్ట్ వచ్చాడు అని ఎక్స్పెక్టేషన్స్ ఉండేవి. ఇంకో 4 మంత్స్లో ఎగ్జామ్స్ ఉన్నాయి అనగా మామయ్య వాళ్ళ కంపెనీలో వాళ్ళు సిటీలో ఒక బ్రాంచ్ పెట్టడంతో మావయ్యను ట్రాన్స్ఫర్ చేశారు. ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం వెళ్తే బావ చదువు పాడవుతుందని అత్తమ్మను ఇక్కడే ఉంచి మామయ్య వెళ్ళారు. కానీ వెళ్ళిన కొన్ని డేస్కి మామయ్యకు బయట భోజనం పడక హెల్త్ బాలేదు. అందుకు బావగాడి ఎగ్జామ్స్ వరకు బావను మా ఇంట్లో ఉంచి అత్త సిటీకి వెళ్ళింది. బావ వెళ్ళిపోతే ఆనందపడేదాన్ని. కానీ నాకున్న ఇద్దరు సపోర్ట్నర్స్ వెళ్ళిపోవడంతో చాలా బాధపడ్డాను. అమ్మ నాన్న ఫోన్లో మాట్లాడినప్పుడు నేను కూడా మాట్లాడేదాన్ని. అసలే అమ్మకు నాన్నకు బావంటే ఇష్టం. ఇక ఇప్పుడు అత్తమామ కూడా ఇక్కడ లేరు. ఏమైనా అంటే బాధపడడమే అని ఇంకా ప్రేమగా చూశారు. ఇప్పుడు మనం వాడిని ఏమైనా అంటే వాడు ఫీల్ అయితే అవ్వడు, వాడు బండ, బండకు ఏం ఫీలింగ్స్ ఉంటాయి చెప్పండి. మా వోళ్ళు నా తాట తీస్తారు. అందుకు వాడి జోలికి వెళ్ళటం మానేసి నేను మా ఫ్రెండ్స్తో ఊరి మీద పడి తిరిగేదాన్ని. 10thలో 11th papers ఉండటంతో సగం నెల బావకు ఎగ్జామ్స్తోనే సరిపోయింది. మనం ఏం చేసినా బావకు తెలీదు అని పక్కా ఊరిలో ఉన్న మామిడి తోటలో కాయలు దొంగతనం చేశా. ఆ విషయం తెలీదు మాకు తప్ప అని తెగ సంబరపడిపోయాం. కానీ బావకు ఎలాగోలాగా తెలిసింది.